తెలుగు తల్లికి పట్టుచీర కట్టినట్లుగా కలకల్లాడుతున్న ఈ ఊరి పేరు సీతానగరం ఒక వెయ్యి ఐదు వందల జనాభా మూడు వందల గడప వెయ్యి మంది ఓటర్లు ఊరు చిన్నదే పేరు గొప్పది దానికి కారణం ఈ ఊళ్ళో వెలిసిన మా ఊలమ్మ తల్లి మహిమ ఎవరికి పెళ్లి కావాలన్నా ఈ త్రిశూలం చుట్టూ తిరిగి ముడుపులు కడితే చాలు ఇట్టే మూడు ముళ్ళు పడిపోతాయని గట్టి నమ్మకం కానీ ఈ గుడి మహిమ ఒక కుటుంబం విషయంలో మాత్రం ప్రభావం చూపట్లేదు వాళ్ళ గురించి తెలుసుకుందాం ఈ ఊళ్ళో వడ్డానం దగ్గర నుంచి ముక్కు పడక వరకు ఈయనతోనే చేయించుకుంటారు పాతకేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చనిపోయారు ఈయనకి ముగ్గురు మనవళ్ళు అందులో ఇద్దరు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఎంట్రీకి తప్ప ఎందుకు పనిచేయరు వాళ్ళను బడికి పంపితే ఏబీసీలో ముందుగా గుర్తుపట్టేది ఏజెక్యూకే అనే ఆ పసుపు అంతే ఏమంటావరా ఒక ఆశేసిరా ఆశ సూపర్ హీరో కదా ఆడదొప్పింది నేనే ఏమంది ఆసుడు పసుపు త్రిబులేట్ కారం అంతే కదండి కరెక్ట్ ఏమండి వంటలో కూడా మీ ప్యాక పెంట్ ఏంటండి నువ్వన్నీ మూసుకుని బయటకి వెళ్ళి ఏ ఆగండి మీరు మీ ప్యాక్ అడుకోవాలనే బంగారం కరిగించి గిన్నె కూడా ఇదిగో పప్పు దోసకే తాలింపు పెట్టాను బంగారం కరిగించి గిన్నెలో తాలింపు పెట్టేహరా ఒక్క పని మంచిగా చేయరు ఈ ఇంట్లో ఇస్త్రీ బట్టలు వేసుకునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి భవానీ ప్రసాద్ అటు గ్రామీణ బ్యాంకు లో జాబ్ చేస్తూ ఇలా తాతకి బంగారం పనిలో సహాయం చేస్తూ అన్నలకే పెళ్లి కాలేదు నాకెప్పుడు అవుతుందా అని టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం సంబంధాలు చూస్తూ ఇంటి బాధ్యత మొత్తం తలకెత్తుకున్నాడు దోసకాయ పప్పు బెండకాయ ఫ్రై బెండకాయ చూసుకుందాము తమ్ముడు ఒక ఐదు ఉంటే ఎవరా అలా చూస్తున్నామేంటి మందు కొట్టండి నాకు కాదు చెట్టుకు మందు కొట్టాలి లేకపోతే ఎండిపోద్ది ఈ ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా ఇద్దరు జోకర్లు లైఫ్ లేదు ఆ రాణి రాదు మీ ఆట అవ్వదు లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నాడు కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టే వాళ్ళు ఒక్కడు కూడా కనపడలేదు హెడ్ ఆఫీస్కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీట్ ఎక్కిపోయి ఏడుస్తున్నాను ఏడుస్తావురా నీ బతుకు అంతే జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి మిమ్మల్ని కాదులేండి మీరు కానివ్వండి సరే ఇదిగో న్యాయం తర్వాత ముందు కస్టమర్ సంగతి చూడవమ్మా చెప్పండి సార్ మీకు ఏ విధంగా సహాయపడగలను నా అకౌంట్ డబ్బులు కావాలండి డబ్బు దూకండి నీ అమ్మ ముగ్గురు సొమ్ముందని ఇక్కడ ఎంత నగదాశిస్తున్నారు

అయిపోతుంది సార్ కంగారు పడకండి కస్టమర్లు వెయిటింగ్ రా నువ్వు కూడా ఏంట్రా మీరు ఎలా అయిపోతుంది రండి స్వామి ఏం కావాలి ప్రసాద్ ఈ చెవురింగ్ పెట్టుకుని ఎంత వస్తుందో అంత ఇవ్వు అవును ఒకటే చెవురింగ్ ఉంది ఇంకోటి ఏది మా ఆవిడకి ఒకటే చెవి పని చేస్తుంది రెండు చెవు లేదు పంచుడు అవును రే ఇది దోసకాయ విధులు వంకాయ లాక్ లక్ష్మి చెప్పిడిపోతు రే పోయిన వారా నేనే అతికేసి ఇచ్చాను హౌ ఇది దొరికిందో కొట్టేస్తావా లేదు మా ఆవిడితే గురే తెలిసి ఒకసారి ఫోన్ ఇవ్వరా పోలీసులు ఫోన్ చేద్దాం మీకు ఏం తీసుకురామా నేను తీసుకొస్తాను చేద్దావ్వ మేనేజర్ గారు సోనొత్తుందండి తెలుస్తుంది అది వస్తుంటే నా గుండె చప్పుడు దొరివేస్తున్నట్టు ఉంటుంది ఏంటండి కచ్చాల గారు ఈ మచ్చి ఫిజియోథెరపీకి తెరిపించి రావటమే ఎప్పుడు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి రేపు వస్తాలే రేయ్ మళ్ళీ మొదలైందిరా బాబు ఏంటి ఇలా వచ్చావు మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలి గుర్తొచ్చింది గుర్తొచ్చింది తాళం తీసుకురా డోర్ తీదు గానీ సార్ ఇది లలిత జ్యువెలరీ షాప్ అనుకున్నారా లాకర్ రూమ్ అనుకున్నారా ప్రతి ఫంక్షన్ కి ఆవిడ వేసుకెళ్తాం మీరు ఇచ్చి పంపటం రేపు ఎవరిని ఇన్స్పెక్షన్ కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అదేమన్నా నగలు తీసుకుని పారిపోతుందా పక్క ఊరు పెళ్లికి వెళ్తుంది ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంక్ లో ఉంటుంది మిస్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం నేను చూసుకుంటాం కదా ఇది చాలా బాగుంది వేసుకుని ఫంక్షన్ కెళ్ళొస్తానే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే బా ఏంట్రా బాబు ఎక్కడ చోట్ల ఎక్కడ దుకాణం ఊర్లో ఎక్కడ పోలీసులు పట్టేస్తున్నారు ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందని ఇక్కడ పెట్టా కరెక్ట్ చెప్పారా పెద్దడా ఇక్కడ పోయిన డిస్టర్బెన్స్ ఉండదు ఉన్న కాంటాక్ట్ ఉండదు పాముడు మొక్కలు ఉన్నాయి కలుపు రే మా ఆవిడ ఫోను హలో బంగారం ఎక్కడ చచ్చావు గుడ్లో గుడ్లోనా అయితే ఒకసారి గంట కొట్టు ఏంటి గంట కొట్టాలా

ఒక్క సిరి మరి బంధువులు ఎవరు లేరేంట్రా అంటే సార్ వీడు కాకలే ఉన్నట్టు పెండి పెడితే కాకలే రావు వస్తారు సార్ ఈ సవా పంచేది మనకెందుకు కదండి ఓకే సార్ నమ ఏడు పంతొమ్మిది అంటే ఈరోజేగా రాజేష్ నూట పద్దెనిమిది కన్నబాబు ఎనభై ఏడు సీనుగాడు నూట ఎనభై ఏడు వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దిగునట్టున్నా నా కొడుకు గారు మళ్ళీ వచ్చారు ఏం లేదురా గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు ఆరోగ్యశ్రీ విన్నా శవశ్రీ అంట సార్ దిక్కుమాల శల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం రే పెట్రపోచండ్రా అంటే ఏంట్రా అగ్గిపుల్ ఆరిపెస్తే అనుకుంటున్నారా రే స్టిక్కులు తీయండి అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడ్రా బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు పైకి నీకు పెళ్లి చేస్తే ఇంటికో ఆడతోడు వస్తుందని ఆశపడ్డాను మీ బతుకులు బాగుపడతాయి అనుకున్నాను ఊరుకో తాత శ్మశానంలో పాకాడుకునే ఎదవలకి పిల్లలు ఎవరిస్తారు పిల్లెవరు చేస్తారు వీళ్ళకే కావు నాకు కాదు ఇక నా వల్ల కాదు నా దారి నేను చూసుకుంటాను మీకు ఎప్పుడో చెప్పారు మీరు ఇంటే కదా ఎప్పుడో అన్నలకు పెళ్లి చేయాలని ఆరాటం తప్ప నువ్వు అది మూసుకుని గొట్టవద్దు వీడికి ఏం తక్కువ లేదు వీళ్ళకి పెళ్లిలా చేసుకొని చేసుకోండి ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను అనుభవిస్తున్నాను ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా మనల్ద నాలుగు ఎండ వచ్చిందిరా పద పదబయల్లేరు తెండు చచవతి ఇలా వచ్చావు ఏం లేదు ప్రసాద్ ఇది ఇరవై కాస్టలు పాత బంగారం మా ఆయనకు తెలియకుండా దాచిపెట్టాను ఓహో దీంట్లో కజానాటిలో కాజల్ వేసుకున్న లాంగ్ సీను కళ్యాణ్ జూవెలర్స్లో అది మన ఐశ్వర్య రాయ్ వేసుకున్న నల్లపూసలు ప్రాసెస్ అయ్యింది అంతమంది ఈ ఊర్లో హీరోయిన్గా చేయాలి అంతేగా సరే కానీ

దానికంటే సంబంధాలు చూడం మానే మానేస్తాను మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి అదేంటి పంతులు గారు అంత మాట లేకపోతే ఏంటండి వీళ్ళ ఆటలు గురించి ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లో అబద్దాలు ఆడైన ఒక పెళ్లి ఆ వేలు ఇప్పుడు పోయి వేల అబద్దాలు ఆడాల్సి వస్తుంది అర్థమైంది నేను నేర్చుకుంటాను అయ్యా ఎప్పుడు ఇప్పుడు అంటే మనం ఏం చెప్పినాయనడానికి తువ్వాళ్ళు ఒకడే ఒకడు ఉన్నాడండి